హాయ్ అండి, ఇవాళ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగి ఇలాగా చీలి మధ్యలో ఘాట్లు పెట్టి పక్కన పెట్టాలండి. అన్నీ ఇలా చూసారండి, అన్నీ ఘాట్లు పెట్టి ఇలాగా పక్కన పెట్టాలండి శుభ్రంగా. ఇదిగోండి, అన్నీ శుభ్రం చేసి ఘాట్లు పెట్టి పక్కన ఉంచానండి. ఇప్పుడు ఇదిగోండి దాంట్లోకి మసాలా కావాల్సినవి. ఇదిగోండి, ముందుగా రోల్ చిన్న రోల్ తీసుకున్న దాంట్లోనే ఇదిగోండి వెల్లుల్లి, ఇదిగోండి మూడు వెల్లుల్లిపాయలు, ఇదిగోండి కొంచెం ఒక నాలుగు ముక్కలు అల్లము, ఇదిగోండి జీలకర్ర, తగినంత జీలకర్ర, ఇదిగోండి ధనియాలు తీసుకొని అండి. ఇప్పుడు ఇదిగోండి దాంట్లోనే తగినంత ఉప్పు, ఇదిగోండి ఈ మసాలాలోనే ఇదిగోండి తగినంత ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇదిగోండి పసుపు కూడా, ఇదిగోండి కొంచెం పసుపు, ఇదిగోండి తగినంత కారం, ఇవన్నీ మెత్తగా నూరుకోవాలండి. నూరుకొని తెస్తా. అప్పటిదాకా ఇదిగోండి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి బాండి పెట్టి ఇదిగోండి దాంట్లోనే ఘాట్లు పెట్టిన కాకరకాయలు వేసి ఇదిగోండి ఒక గ్లాసు వాటర్ వేయాలి. వాటర్ వేసి దాంట్లోనే ఇదిగోండి తగినంత ఉప్పు వేసి ఇదిగోండి పసుపు కూడా వేసి ఉడకనివ్వాలండి. ఉడికించాలి కాకరకాయలు, ఉడకనిద్దాం. అది ఉడికేలోపు అండి మసాలా నూరుకుందామండి. ఇదిగోండి ఇలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇలాగ ఒకసారి తిప్పి ఇంకో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇదిగోండి అయిపోయినాయి అండి, ఉడికినాయి. పొయ్యి కట్టేసి ఇప్పుడు ఇవి పక్కన పెట్టాలండి. ఇప్పుడు ఇవి కాకరకాయలు చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మసాలా నూరాలి. మసాలా దూ దాంట్లో పెట్టాలి. ఇదిగోండి అప్పటిదాకా ఇదిగోండి మసాలా నూరానండి. ఇదిగోండి మెత్తగా ఇలా నూరుకోవాలి మసాలాని. ఇదిగోండి ఇలాగా నూరుకొని ఇప్పుడు ఇదిగోండి కాబూలీ శనగలతో చేస్తున్నానండి కాకరకాయ ఫ్రై. ఇదిగోండి కాబూలీ శనగలు ఇలాగ వేసి ఉడికించి తీసుకోవాలండి. ఉట్టి నీళ్ళల్లో వేసి ఉడికించి తీసుకుంటున్నానండి. ఉప్పు పసుపు ఏం వేయలేదండి. ఇదిగోండి ఇలా ఉడికించాలి. ఉడికించి ఇప్పుడు ఇవి కూడా మెత్తగా నూరాలండి, దంచాలి. మెత్తగా దంచి తెస్తా. ఇదిగోండి ఇలాగ మెత్తగా నూరుకొని అన్నీ ఇదిగోండి గిన్నెలో తీసుకుందాం. ఒక గిన్నెలో తీసుకొని ఇదిగోండి కాబూలీ శనగలు మసాలా అన్నీ నూరిన అన్నీ వేసి నూరిన మసాలా. ఇదిగోండి ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేద్దాం. కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేద్దాం. ఇదిగోండి తగినంత ఆయిల్. ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పట్టిద్దండి కాకరకాయ ఫ్రైకి. ఇదిగోండి ఆయిల్ వేడయ్యేదాకా ఇప్పుడు మసాలా ఇదిగోండి ఇలా చేసి దీంట్లోనే ముందుగా నూరి పెట్టుకున్న మసాలా ఇదిగోండి ఇలాగా వేసి ఇదిగోండి అన్నీ ఇలానే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి ఇలాగా చేసి ఇలాగా పెట్టాలండి. ఇదిగోండి అన్నిట్లోనూ ఇలాగే మసాలా కూరి పెట్టాలండి అన్నీ అన్నీ ఇలానే. దీంట్లో ఇప్పుడు పల్లీలు, పుట్నాలు, శనగపప్పు ఏమి వేయలేదు కదండి, అందుకనేసి ఇలాగా కాబూలీ శనగలు ఉడికించి వేసి మసాలా రుబ్బి చేస్తే అండి చాలా బాగుండిద్దండి. చేదుదనం ఉండదు దీంట్లో, చేదు అనేది ఉండదండి ఈ ఫ్రైలో, భలే రుచిగా ఉంటాయి. ఇదిగోండి ఇలాగ కాకరకాయలో స్టఫ్ చేసి మసాలా అంతా ఇలాగా పక్కన పెడదామండి అన్నీ. ఇదిగోండి ఇలాగా స్టఫ్ చేసేసానండి. కాకరకాయలో మసాలా అంతా పెట్టా, దూర్చా. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్లో వేద్దామండి. ఇదిగోండి ముందుగానే వేడి చేసుకున్న ఆయిల్లో వేసి ఇదిగోండి ఇలాగా మగ్గనివ్వాలండి బాగా. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి అలాగా. ఇప్పుడు మూత పెట్టి సిమ్ములో ఉంచాలండి. ఇదిగోండి మూత పెట్టి సిమ్ములో ఒక పది నిమిషాలు ఉంచాలి. ఇదిగోండి ఇలాగ మూత తీసి ఇప్పుడు ఒకసారి తిప్పాలండి. ఇదిగోండి మెల్లిగా ఒకసారి తిప్పుదాం.
ఒకసారి ఇలాగా తిప్పాలండి. తిప్పితే ఇంకోవైపు కూడా బాగా ఫ్రై అయిద్దండి, మగ్గిద్ది. ఇదిగోండి ఇలాగా వేసి ఇంకో పది నిమిషాలు మగ్గనిస్తే రెడీ అయిపోయినట్టేనండి. కాకరకాయ కాబూలీ శనగలతో చేసిన కాకరకాయ ఫ్రై, గుత్తి కాకరకాయ ఫ్రై. ఇదిగోండి మూత పెట్టి ఇంకో ఇంకో పది నిమిషాలు. ఇదిగోండి ఒకవైపు మళ్ళీ మగ్గినాయండి. ఇదిగోండి ఇంకోవైపు మళ్ళీ తిప్పుదాం. ఇలాగ తిప్పుతూ సిమ్ములో ఉంచి మగ్గనిస్తేనండి బా భలే లోపల దాకా మసాలా వెళ్ళి భలే టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అన్నీ ఇలాగే తిప్పుతూ సిమ్ములో మగ్గనివ్వాలండి. ఒక అరగంట పట్టిద్దండి మగ్గాలంటే బాగా. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయండి కాకరకాయ, గుత్తి కాకరకాయ ఫ్రై, కాబూలీ కాబూలీ శనగలతో చేసిన గుత్తి వంకాయ ఫ్రై సూపర్ అండి, భలే వచ్చినాయి. దీంట్లో శనగపిండి, పల్లీలు, పుట్నాలు ఏమి కొబ్బరి ఏమీ వేయలేదండి. సింపుల్గా కాబూలీ శనగలు మా మాత్రమే వేసా. కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి, అంతే, సింపుల్.
భలే ఉన్నాయండి, చాలా చాలా టేస్ట్గా వచ్చాయండి. చూడ్డానికే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు ప్లేట్లో తీసుకుందామండి. ఇదిగోండి రెడీ అండి. స్టవ్ కట్టేసి ఇప్పుడు ఇదిగోండి తీసుకుందాం కాకరకాయలు. ఇదిగోండి భలే టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ట్రై చేస్తేనే కదండి తెలిసేది టేస్ట్ ఎలా ఉండిద్దో. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి కాబూలీ శనగలతో చేసిన గుత్తి కాకరకాయ ఫ్రై. చూసారండి ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి.